హాయ్ ఫ్రెండ్స్, మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలి. అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? బాగుందా? బాగా జరుపుకున్నారా? నెక్స్ట్ ఇది మా ఆమదాలవలస సంగమేశ్వర స్వామి జాతర అండి. చాలా బాగుంది. చుట్టుపక్కల విలేజ్ మొత్తం అందరూ వచ్చారండి ఇక్కడికి ఈ జాతరకి. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అందరూ ఎక్కడెక్కడో జాబులు చేసిన వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ టైంలో కదండి అందరూ ఒకరికొకరు కలుసుకొని ఇలాంటి జాతరలో కనిపిస్తారు. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఈ జాతరలో. సంవత్సరంకి ఒకసారి వచ్చే ఈ సంగమేశ్వరుడు స్వామి జాతర అండి. చూసారా, పిల్లలందరూ మొత్తం ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఎంజాయ్ చేశారండి చాలా బాగా. మీరు ఈ దగ్గరలో ఉంటే ఎవరైనా నెక్స్ట్ టైము సంక్రాంతికి మా సంగమేశ్వర స్వామి జాతరకి తప్పకుండా వచ్చి చూడండి. మళ్ళీ మీరు లైఫ్లో మర్చిపోరండి. ఈ సంగమేశ్వర స్వామికి టెంపుల్కి పూర్వం జరిగే కథ కూడా ఉందండి. నెక్స్ట్ టైం ఆ కథ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయన పుట్టిన దేవుడండి. Okay friends, bye bye.